ఇంటింటి గృహలక్ష్మి లేటెస్ట్ ప్రోమో. ఇక తులసి అయితే వాళ్ళ అత్తయ్య వాళ్ళతో ఇలా అంటూ ఉంటుంది. అత్తయ్య, మనం ఇక్కడికి ఎలాగైనా సరే లాస్యాన్ని తీసుకురావాలి. లాస్యాన్ని ఈ ఇంటికి తీసుకువస్తేనే ఈ మళ్ళీ మామయ్య గారి ఆరోగ్యం కుదుట పడుతుంది అని చెప్తుంది. ఆ మాటలకు వాళ్ళ అత్తయ్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటమ్మా లాస్యాన్ని తీసుకురమ్మంటావేంటి, అలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి అనసూయ అంటూ ఉంటుంది. అవును అత్తయ్య, లాస్యతోటే మళ్ళీ మామయ్య ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు నందు అయితే నేను వెళ్ళి తీసుకొని వస్తాను, లాస్య నా మాట వింటుందని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాటలకు తులసి అయితే సరేనండి, మీరు వెళ్ళి ఎలాగైనా సరే లాస్యాన్ని తీసుకొని రండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నందు అయితే లాస్య దగ్గరికి వెళ్ళి లాస్య ఎలా ఉన్నా బాగున్నావని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక లాస్య అయితే ఏంటి నందు ఎలా వచ్చావు, ఏదైనా పని ఉందా నాతో అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును లాస్య, నువ్వు తిరిగి మా ఇంటికి రావాలి ప్లీజ్, నీకు చేతులెత్తి దండం పెడతాను, మా ఇంటికి వచ్చి మా ఇంట్లో ఉండు, అది చాలు, మా నాన్న ఆరోగ్యం కుదుట పడుతుందని చెప్పి నందు రెండు చేతులు ఎత్తి దండం పెట్టి ప్లీజ్ లాస్య రా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు లాస్య అయితే ఏంటి నందు నువ్వు చెప్పాలా, నువ్వు అడగాలే కానీ నేను వచ్చేస్తాను కదా, సరే పద వెళ్దామని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు లాస్య అయితే నందుతో కలిసి వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంతలో రాములమ్మ తులసి అక్కడ ఉండగా నందు లాస్యను చూసి అలా వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఇక పరంధామయ్య అయితే లాస్యను చూసి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి లాస్య, నువ్వు నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు, నువ్వు నాకు చెప్పకుండా వెళ్ళిపోతే నేను ఎంత ఫీల్ అయ్యానో తెలుసా అని చెప్పి పరంధామయ్య లాస్యతో అంటూ ఉంటాడు. ఆ మాటలకు లాస్య అయితే లేదు నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను అంటుంది. ఇక పరంధామయ్య అయితే ఇంకెప్పుడు నువ్వు నాకు చెప్పకుండా వెళ్ళకు అని చెప్పి పరంధామయ్య అంటాడు. ఆ మాటలకు లాస్య నేను ఇక్కడే ఉంటానని చెప్పి అంటూ ఉంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.